హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార సమయంలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల 12న ఉదయం 9:27 గంటలకు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఈ మేరకు ఏపీ సీఎంఓ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. తొలుత ఉదయం 11:27 గంటలకు ప్రమాణ స్వీకారం చేస్తారని టీడీపీ ప్రకటించింది. అయితే ఈ ముహూర్తంలో స్వల్ప మార్పులు చేస్తున్నట్లు సీఎంఓ వెల్లడించింది. గన్నవరం విమానాశ్రయం సమీపంలో కేసరపల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మరో 20 మందికి పైగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది.